ఆ వర్షాకాలపు ఆకాశం ఒక నల్లటి తెరలా కమ్మి ఉంది. ఎప్పుడైనా కురిసిపోవడానికి సిద్ధంగా ఉన్న మేఘాల్లాగే ఆ ఇంటి నిశ్శబ్దం కూడా ఉంది. ఉదయం వంటగదిలోని పాత్రల శబ్దాలకు కూడా ఒక రకమైన విసుగు యొక్క తాళం ఉంది. సునంద గ్యాస్ స్టవ్ వెలిగించగానే బయట చినుకులు పడటం మొదలైంది. ప్రతి చినుకు పెంకుల కప్పుపై పడి చెదిరిపోతుంటే ఆమె మనసులో కూడా ఏదో చెదిరిపోతున్న అనుభూతి. ఈరోజూ అంతే. వంటగది పాత్రలు తీరని పనులు, ఆమె మనసులో అనుకుంది. ముందున్న తులసీ కోటవైపు ఒక్క క్షణం చూస్తూ నిలబడిన సరదమ్మ కళ్లలో జ్ఞాపకాల సన్నని పొర అలుముకుంది. అది రాఘవరావుగారు నాటిన తులసి. దానిని తాకినప్పుడు కూడా ఆయన చేతుల వెచ్చదనం ఇంకా అనుభూతి చెందుతున్నట్టుగా ఉంది. రాఘవరావుగారు ఉండి ఉంటే ఆమె తెలియకుండానే గొణుగుకుంది. లోపల ఎక్కడో ఒక బాధ. ఆయన పోయి 5 ఏళ్లు అవుతున్నా నిన్న జరిగినట్టుగా అనిపిస్తుంది. అమ్మాటి. సునంద పొడి గొంతు ఆమెను జ్ఞాపకాల నుంచి మేలుకొల్పింది. ఆ పిలుపులో ప్రేమ అనేదే లేదని ఆమెకు అనిపించింది. స్టీల్ గ్లాసులో గట్టిగా ఉన్న టీ తీసుకుని ఆమె వరాండాలో చల్లటి కుర్చీలో కూర్చుంది. బయట వర్షం తీవ్రమవుతోంది. ప్రతి వర్షపు చుక్క భూమిలోకి ఇంకిపోతుంటే తన జీవితం ఎక్కడా వేర్లు లేకుండా కొట్టుకుపోతోందని ఆమె బాధతో గుర్తు చేసుకుంది. రవి తొందరలో ఉన్నాడు. ఈరోజు ఆఫీసుకి త్వరగా వెళ్ళాలి. Project deadline. Shirt button పెట్టుకుంటూ అతను అద్దంలో సునంద వైపు చూశాడు. ఆమె ముఖం కందిరీగ కుట్టినట్టు వాచి ఉంది. పొద్దున్నుంచి అంతే. ఏమీ మాట్లాడటం లేదు. కారణం అడగడానికి అతనికి సమయం లేదు. నిజం చెప్పాలంటే ధైర్యం కూడా లేదు. ఆమె మౌనంలో ఒక పేలుడు వాసన ఉంది. నేను వెళ్తున్నాను, అతను మెల్లగా చెప్పాడు. ఆమె విందో లేదో అతనికి తెలియదు. అమ్మకు చెప్పి వెళ్లబోతుంటే కుర్చీలో కళ్ళు మూసుకుని కూర్చున్న అమ్మ కనిపించింది. నిద్రపోతున్నారా? అతను అమ్మ నుదుటిపై మెల్లగా నిమిరాడు. ముడతలు పడిన ఆ నుదుటిపై ప్రేమ సముద్రాన్ని దాచి ఉంచినట్టుగా అతనికి అనిపించింది. ఆ స్పర్శకు సరదమ్మ కళ్ళు తెరిచింది. నువ్వు వెళ్తున్నావా? సన్నని స్వరంతో అడిగింది. అమ్మాయేమీ తినలేదా? ఆకలి లేదు నాయనా. ఆ సమాధానం అతని గుండెపై ఒక బరువు పెట్టింది. ఏమీ చెయ్యలేక అతను కారు తాళాలు తీసుకుని బయటకు వెళ్ళాడు. వర్షంలో కారు నడుపుతూ వైపర్ అద్దంలోని నీటిని తుడిచివేసినట్లుగా ఇంటి సమస్యలను మనసులోంచి తుడిచివేయడానికి అతను వృధాగా ప్రయత్నించాడు. అన్నీ సర్దుకుంటాయని తనకు తాను అబద్ధం చెప్పుకుంటూ అతను యాక్సిలరేటర్పై కాలు నొక్కినాడు. రవి వెళ్ళిన తర్వాత ఇల్లు మరింత నిశ్శబ్దమైంది.
సునంద మనసులోని కోపం మండుతూనే ఉంది. ఉదయం చేసిన దోసెపిండిని ఆమె అమ్మగది ముందున్న చిన్న బల్లపై పెట్టి అక్కడ పెట్టాను. తీసుకెళ్ళి తినండి అంది. అదొక మాట కాదు, ఒక ప్రకటన. సరదమ్మ ఏమీ మాట్లాడలేదు. ఆమెకు ఆ ఆహారం గొంతులోంచి దిగుతుందని అనిపించలేదు. మతిమరుపు మొదలై కొంతకాలమైంది. కొన్నిసార్లు పేర్లు మరచిపోతుంది, కొన్నిసార్లు వస్తువులు పెట్టిన స్థలాలు మరచిపోతుంది. ప్రతి మతిమరుపునకు సునంద తిట్ల పదును పెరిగేది. ఆమెకిప్పుడు తానొక భారం, పూర్తి భారం. ఆ ఆలోచనలో ఆమె కళ్ళు నిండాయి. దీపం ఒత్తి తగ్గి కాలుతున్నప్పుడు వచ్చే సన్నని పొగలాగా ఒక సన్నని బాధ ఆమె గుండెలోంచి పైకి లేచింది. కాలేజీ లైబ్రరీ నిశ్శబ్దంలో పుస్తకాలలో ముఖం దాచుకుని కూర్చున్నాసునంద కలలకు రంగులు ఉండేవి. తెల్లటి దుస్తులు ధరించి రోగులకు సేవచేసే దేవత కావాలి. స్నేహితురాలు రమ్యతో ఆమె చెప్పేది, నాకు బాధపడేవారికి సహాయం చేయాలి, వారి ముఖంలో చిరునవ్వు చూడాలి. అదే నా సంతోషం. చదువయ్యాక మంచి హాస్పిటల్లో ఉద్యోగం. సొంత కాళ్లపై నిలబడాలి. అదే జీవితం. అంతేకాని వంటగదిలోని నాలుగు గోడల మధ్య ఇరుక్కుపోవాలని ఆమె కోరుకోలేదు. రవితో పెళ్లి తొలి రోజులు ఒక స్వప్నంలా ఉండేవి. అతని ప్రేమ, శ్రద్ధ. సరదమ్మ అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండేది. కోడలిపై ఆమెకున్న ప్రేమ ఆమె ప్రతి మాటలో నోపనిలోనూ ఉండేది. మొదటి సంక్రాంతికి అమ్మాయికి వంట చేయడం అలవాటు ఉండదురా, నేను చూపిస్తాను అని ప్రేమగా వంటగదిలో తోడు నిలబడింది సునంద గుర్తుచేసుకుంది. కలిసి గుడికి వెళ్ళినతుం వంట చేసి పక్కింటి వాళ్లందరికీ ఇచ్చినది. ఎప్పుడు అన్నీ మారాయి? ఎక్కడ తమ జీవిత తాళం తప్పింది? ఆమెకు సమాధానం లేదు. సరదమ్మ జ్ఞాపకాలలో రాఘవరావుగారు స్పష్టంగా కనిపించారు. బయట మందారం పూసినప్పుడు మొదటి పువ్వును ఆమె జడలో పెట్టి ఆయన అన్నారు, నా సరదలో ఈ ప్రపంచంలోని అన్ని పూల అందం ఉంది. ఆ మాటలు గుర్తుచేసుకుంటే ఇప్పటికీ ఆమె చెంపలపై ఎరుపు రంగు పరుచుకుంటుంది. కొడుకు రవి పుట్టినప్పుడు అత్యధికంగా సంతోషించింది ఆయనే. మన అబ్బాయి గొప్పవాడవుతాడు సరదా, ఆయన అనేవారు. జ్ఞాపకాలకు ఎంత సువాసన! కాని ఆ సువాసన ఇప్పుడు ఆమెను బాధిస్తోంది. పక్కింటి సురేష్ గారి కూతురి పెళ్లి అప్పుడు. సునంద కాలేజీ స్నేహితుల్లో కొంతమంది వస్తున్నారు. ఉదయం నుంచి ఆమె తయారైంది. కొత్త చీర కట్టుకుంది. కాని బయలుదేరబోయే సమయానికి సరదమ్మకు కడుపునొప్పి వచ్చింది. మతిమరుపు ఉన్నందునామెను ఒంటరిగా వదిలి వెళ్లలేము. నేను వెళ్ళి త్వరగా వచ్చేస్తానమ్మా. మీరు గదిలో కూర్చుని ఉండండి. నాకు ఒంటరిగా ఉండాలంటే భయం వేస్తుంది తల్లి. తల తిరుగుతున్నట్లుగా ఉంది. ఆ అమాయకపు సమాధానం సునంద మనసులో అగ్నిపర్వతంలా బద్దలైంది. నాకు ఈ ఇంట్లో దేనికి స్వాతంత్ర్యం లేదు. ఎప్పుడూ ఈ ముసలిదానిని చూసుకోవాలి, ఆమె అరిచింది. సరదమ్మ ఆ మాటలు విని స్తంభించిపోయింది. ఆమె కళ్ళు నిండి పొంగిపోయాయి.
ఆమె పెళ్లికి వెళ్లలేదు. గది తలుపు మూసుకుని ఆమె చాలాసేపు ఏడ్చింది. తాను కోరుకున్న జీవితం ఇది కాదు. స్నేహితులంతా ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రయాణాలు చేస్తున్నారు. తాను మాత్రం ఈ పాత ఇంటి నాలుగు గోడల మధ్య ఒక రోగిని చూసుకుంటూ. ఆమె కోపం బాధ కలిసి ఒక విషంగా లోపల నిండిపోయింది. ఆ రాత్రి ఆమె సరదమ్మకు ఆహారం ఇవ్వలేదు. ఆకలితో ఆ తల్లి మంచంపై ముడుచుకుని పడుకుంది. కన్నీటి ఉప్పు రుచిదిండును తడిపింది. తరువాతి రోజు రవి వచ్చినప్పుడు ఇంట్లోని ఉద్రిక్త వాతావరణం అతనికి ఊపిరాడకుండా చేసింది. అతను అమ్మగదిలోకి వెళ్ళాడు. ఏంటి అమ్మా, ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారు? ఏమీ లేదు నాయనా. ఆ స్వరం సన్నబడింది. అతను సునందను అడిగాడు. నువ్వెందుకు అమ్మతో కోపడ్డావు? ఓ, ఇప్పుడు నేనే తప్పు చేశానా? మీ అమ్మ ఒక పాపంకదూ? నేను అనుభవిస్తున్నది ఎవరూ చూడటం లేదు. ఈ నాలుగు గోడల మధ్య ఉక్కిరిబిక్కిరి అవుతున్న నన్ను ఎవరైనా చూస్తున్నారా? ఆమె భగ్గుమంది. రవికి ఏం చెప్పాలో తెలియలేదు. తల్లిపై ప్రేమ, భార్యపై బాధ్యత అతన్ని రెండుగా చీల్చుతున్నాయి. ఆ నిస్సహాయతలో అతను మౌనాన్ని ఎంచుకున్నాడు. అదొక ఆరంభం. చిన్న చిన్న విషయాలకు కూడా సునంద సరదమ్మతో గొడవపడటం మొదలుపెట్టింది. మాటల ద్వారా నిందించడం నెమ్మదిగా చేతల ద్వారా కూడా మారింది. ఆహారం పరిమాణం తగ్గించింది. మాట్లాడటం పూర్తిగా మానేసింది. రవి ఇవన్నీ చూసినా చూడనట్టు నటించాడు. అదే అతనికి ఒక పలాయనం. ఆ ఇల్లు ఒక నిశ్శబ్ద యుద్ధరంగంగా మారింది. అక్కడ ప్రేమ ఓడిపోతూ నిస్సహాయత గెలుస్తూ ఉంది. అదొక చీకటి రోజు. ఉదయం నుంచి సునందకు తలనొప్పిగా ఉంది. అంతకుముందు రాత్రి రవితో ఆమె గొడవపడింది. అమ్మను చూసుకోవడానికి ఒక హోం నర్స్ను పెట్టుకోవాలా అనే దానిపై వాదన. ఊళ్ళో వాళ్ళు ఏమంటారు? సొంత తల్లిని చూసుకోవడానికి ఒక అమ్మాయికి చేతకాలేదని వాళ్ళు అంటారా అన్న రవి ప్రశ్నకు అంతా ముగిసింది. వంటగదిలో గంజిపాత్ర ఉడుకుతోంది. ఆమె మనసు కూడా అలాగే ఉడుకుతోంది. సరదమ్మ యథావిధిగా వరాండాలో బయటికి చూస్తూ కూర్చుంది. ఆ కూర్చోవడం చూసినా కూడా ఆమెకు కోపమొచ్చింది. ఒక పని లేకుండా ప్రశాంతంగా గంజి తీసిపెట్టాను, ఆమె బిగ్గరగా చెప్పింది. సరదమ్మ నెమ్మదిగా లేచి వంటగదిలోకి వచ్చింది. మతిమరుపు వల్ల ఆమె చేతులకు చిన్న వణుకు ఉంది. గంజిపాత్ర తీసుకోవడానికి ప్రయత్నించగా అది తగిలి నేలపై ఒలికిపోయింది. వేడి గంజినీళ్లు నేలంతా పారుతూ ఉన్నాయి. అంతసేపు అణచిపెట్టుకున్న కోపం మొత్తం సునందలో ఒక సుడిగాలిలా బయటకు వచ్చింది. నాశనం చేశావు. అంతా నాశనం చేశావు. ఒక శాపం. ఆమె అరుస్తూ ముందుకు దూకింది. ఏం చేస్తుందో తనకే తెలియకుండా ఆమె ఆ సన్నటి చెంపపై గట్టిగా కొట్టింది. ఢాం!
ఆ శబ్దం ఆ ఇంటి గోడలపై ప్రతిధ్వనించింది. ఒక్క క్షణమంతా నిశ్చలమైంది. దెబ్బ ప్రభావంతో సరదమ్మ వెనక్కి తూలింది. వంటగది చల్లటి గోడకు ఆమె సన్నని శరీరం తగిలి నిలబడింది. శబ్దం ఆగిపోయిన ఆ క్షణంలో ప్రపంచం మొత్తం నిలిచిపోయినట్లుగా ఆమెకు అనిపించింది. చెవుల్లో ఒక మూలుగు మాత్రమే మిగిలింది. చెంపపై నొప్పి కాదుగుండెలోంచి ఏదో ఒకటి విరిగిపోయినట్లుగా ఉంది. ఆమె కళ్లలో నిండింది బాధ కాదు, అవిశ్వాసం. తన కొడుకు ప్రేమించిన, తాను కూతురుగా భావించిన అమ్మాయా ఇది? ఆమె చేతులకు ఇంత బరువు ఉందా? లేక తన గుండెకు తగిలిన గాయం భారం చెంపపై అనిపిస్తుందా? ఆమె సునందవైపు చూసింది. ఆమె కళ్లలో మండుతున్న కోపం నెమ్మదిగా తగ్గిదానికి బదులుగా ఒక రకమైన భయమాశ్చర్యం నిండటం ఆమె చూసింది. సునంద తన అరచేతివైపు చూస్తున్న తీరు ఒక అపరిచిత వస్తువును చూసినట్లుగా ఉంది. ఆ చూపు సరదమ్మ గుండెల్లోకి లోతుగా గుచ్చుకుంది. తాను ఒక భారమని ప్రతిక్షణం గుర్తుచేసేదానికంటే భయంకరమైనది ఆ దెబ్బ. అది ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఒక్క మాట కూడా పలకడానికి నాలుక పైకి రాలేదు. ఏం చెప్పాలి? ఎవరికోసం? ఫిర్యాదు చేయడానికి రాఘవరావుగారు లేరు. బాధ వినడానికి కొడుకు పక్కనలేడు. ఈ ఇంట్లో తను ఒంటరి. పూర్తిగా ఒంటరి. ఆ గ్రహింపు చల్లదనం ఆమె శరీరం ద్వారా పాకింది. ఆమె నెమ్మదిగా గోడను ఆనుకుని వెనక్కి నడిచింది. ప్రతి అడుగూ ఒక యుగం అంత బరువుగా అనిపించింది. తాను ప్రేమతో చూసుకున్న ప్రతి మూలన తన జ్ఞాపకాలున్న ఆ ఇంటి నేలపై ఇప్పుడు ముళ్ళు చల్లినట్లుగా ఆమెకు అనిపించింది. ఆ నడకకు మామూలు లేని ఒక అలసట ఉంది, జీవితంలో ఓడిపోయిన ఒకరి చివరి ప్రయాణంలాగా. గదిలోకి వెళ్లి తలుపు మూసుకున్నప్పుడు సరదమ్మ ఊపిరి బిగబట్టింది. బయటి ప్రపంచంతో చివరి సంబంధం కూడా తెగిపోయినట్లుగా. ఆమె మంచంపై వచ్చి కూర్చుంది. పాత అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసినప్పుడు ఆమె తనను తాను గుర్తించలేకపోయింది. ఎర్రబడిన చెంపకలత చెందిన కళ్ళు, నిస్సహాయత ముడతలు పడిన ముఖం. ఆమె దానిని మెల్లగా తాకింది. బయటి బాధ కాదులోపలి బాధనే భరించలేనిది. ఆమె జ్ఞాపకాలు మళ్లీ రాఘవరావు గారివైపు పరుగెత్తాయి. ఒకసారి వంటగదిలో తెలియకుండా చెయ్యి కోసుకున్నప్పుడు ఆయన కంగారు పడింది. నొప్పిగా ఉందా సరదా అని అడిగి కళ్ళు నిండటం. ఆ చేతులకు మందు పెడుతున్నప్పుడు ఉన్న శ్రద్ధ, ప్రేమ, ఆ సముద్రం ఎక్కడికి పోయింది? ఆ శ్రద్ధ నీడ ఎక్కడా? జ్ఞాపకాలకు విషం రుచి ఉందని ఆమె మొదటిసారి గ్రహించింది. రవి తన కొడుకు. అతను పుట్టినప్పుడు తాను అనుభవించిన సంతోషం. అతని ప్రతి ఎదుగుదలను గర్వంగా చూసింది. అతన్ని మంచి మనిషిగా చేయడానికే తాను బతికింది. కాని అతని ఇంట్లో అతని భార్య చేతితో ఆ ఆలోచనను ఆమె పూర్తి చేయలేకపోయింది.
గుండెపై ఒక రాయి పెట్టినట్లుగా బరువుగా అనిపించింది. ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉన్నట్లుగా. ఆమె మంచంపై వాలిపోయింది. ఇంకెందుకు బతకాలి? ఎవరికోసం? ఈ భారాన్ని మోస్తూ ఇంకెందుకు ఈ గోడల మధ్య ఉండాలి? వద్దు. చాలు. అలసిపోయింది. ఆమె కళ్ళు నెమ్మదిగా మూసుకున్నాయి. బయటి వర్షం సన్నని సంగీతం దూరమవుతున్నట్లుగా. రాఘవరావుగారి ముఖం జ్ఞాపకాలలో స్పష్టమైంది. ప్రేమగా నవ్వుతూ ఆయన చేయి చాపుతున్నాడు. ఆ చేతులు పట్టుకోవడానికి ఒక చిన్నపిల్లలా ఆమె ఆత్మ తహతహలాడింది. బయట సునంద కోపం చల్లారింది. దానికి బదులుగా భయం, పశ్చాత్తాపం ఆమెను కప్పేశాయి. కొట్టాల్సింది కాదు, ఆమె తనలో తాను చెప్పుకుంది. కాని వాళ్లు చేసింది. మనస్సు ఆమెను సమర్థించింది. ఆమె నేలను తుడిచి శుభ్రం చేసింది. ప్రతి గంజిచుక్కను తుడిచివేసినప్పుడు తాను చేసిన పాపం మరకను తొలగిస్తున్నానని ఆమె వృధాగా నమ్మడానికి ప్రయత్నించింది. సరదమ్మ గది మూసిన తలుపు ఒక భయంకర రూపంలా ఆమెను చూసింది. ఆమె ఆ తలుపు దగ్గర చాలాసార్లు నడిచింది. ఒక్కసారి తట్టి పిలవాలా? అమ్మా అని ప్రేమగా పిలవాలా? కాని ఆమె అహం ఆమెను అడ్డుకుంది. కొద్దిసేపట్లో తలుపు తెరుస్తుంది. ఎప్పుడూ ఉండే అలుగే కదా. ఆమె సమాధానపడింది. కాని లోపల ఒక భయం మొలకెత్తింది. ఆ తలుపు వెనుక ఉన్న నిశ్శబ్దానికి మరణవాసన ఉందా? ఆ ఆలోచనను ఆమె దూరంగా నెట్టివేసింది. వంటగదిలోని ఇతర పనుల్లో మునిగి దృష్టి మరల్చడానికి ప్రయత్నించింది. కాని ఆమె చెవులు ఆ మూసిన తలుపు దగ్గరే ఉన్నాయి. ఒక కదలిక కోసం, ఒక శబ్దం కోసం ఆమె తెలియకుండానే ఎదురుచూసింది. గది లోపల సరదమ్మ శ్వాస తీసుకునే వేగం తగ్గిపోయింది. కిటికీ ద్వారా బయటకు చూసినప్పుడు వర్షం తగ్గిపోయింది. ఆకాశంలో ఒక కాంతి చీలిక. బహుశా రాఘవరావుగారు తనను పిలుస్తున్నారేమో. ఆ ఆలోచనలో ఆమె పెదవులపై ఒక చిరునవ్వు విరిసింది. చెంపపై నొప్పిగుండెలోని భారం ఎక్కడికో కరిగిపోయింది. శరీరం కట్టుబాట్ల నుంచి ఆత్మస్వేచ్ఛ పొందినట్లుగా ఒక తేలిక. ఆమె జీవితంలోని మంచి క్షణాలు ఒక తెరపైలాగా మనసులో కనిపించాయి. పెళ్లిరవి జననం, ఆయనతో సాయంత్రాలు. ఈ లోకానికి వీడ్కోలు చెప్పేటప్పుడు గుర్తుంచుకోవడానికి మంచి జ్ఞాపకాలు మాత్రమే చాలు. బాధలను ఇక్కడే వదిలి వెళ్ళవచ్చు. ఆమె చివరి శ్వాస ఒక సన్నని గాలిలా బయటకు వెళ్ళిపోయింది. శాంతంగా, ఎవరికీ తెలియకుండా, ఒక దీపంలోని చివరి ఒత్తి ఆరిపోయినట్లుగా.
ఆ ముఖంలో అప్పటివరకు లేని ఒక పరమశాంతి నిండింది. సాయంత్రం రవి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అతన్ని పలకరించింది అసాధారణమైన నిశ్శబ్దం. కాలింగ్ బెల్ కొట్టినా ఎవరూ తలుపు తెరవలేదు. తాళం చెవి ఉపయోగించి తలుపు తెరిచి లోపలికి వెళ్ళినప్పుడు ఇల్లు శూన్యంగా అనిపించింది. సునంద ముఖం పాలిపోయింది. అమ్మా ఎక్కడా? అతనడిగాడు. గదిలో ఉన్నారు. ఉదయం నుంచి తలుపు తెరవలేదు. ఆమె స్వరం ఒక దారంలా సన్నబడింది. రవికి ఏదో అపశకునం అనిపించింది. అతని గుండెలో ఒక ఆందోళన పరుచుకుంది. అతను అమ్మగది తలుపు తట్టాడు. అమ్మా, అమ్మా! సమాధానం లేదు. చాలాసార్లు పిలిచినా తలుపు తెరవకపోవడంతో అతని గుండె కొట్టుకుంది. అమ్మా, తలుపు తీ! అతను అరిచాడు. అతని స్వరం భయంతో వణికింది. సర్వశక్తితో అతను తలుపును కాలితో తన్నాడు. భుజానికి నొప్పి వచ్చినా అతను పట్టించుకోలేదు. మంచంపై ఒక పక్కకు ఒరిగి ప్రశాంతంగా నిద్రిస్తున్నట్లుగా పడుకుని ఉంది సరదమ్మ. కాని ఆ ముఖానికి జీవం లేదు. ఒక్క క్షణం అతను నిలబడ్డాడు. బహుశా గాఢ నిద్రలో ఉండి ఉండవచ్చు. అతను ఆమె దగ్గరకు వెళ్లి మెల్లగా భుజంపై తాకాడు. చల్లగా గడ్డకట్టిన ఆ శరీరం ఒక చెక్కముక్కలా అనిపించింది. అమ్మా! రవి అరుపు ఆ ఇంటిని కదిలించింది. అతను అమ్మ నిర్జీవ శరీరాన్ని కౌగిలించుకుని ఒక చిన్నపిల్లవాడిలా బోరున ఏడ్చాడు. నన్ను వదిలిపోవద్దు అమ్మా! అతను ఏడ్చాడు. ఆ క్షణంలో తాను ఆ తల్లిని ఎంతగా నిర్లక్ష్యం చేశాడో అతను గ్రహించాడు. ఆఫీసు పనులు, భార్య ఫిర్యాదులు, వాటి మధ్య అమ్మ ఒంటరితనం తాను చూడలేదు. ఆమె కళ్లలోని బాధ తాను తెలుసుకోలేదు. అతని కన్నీళ్లు సరదమ్మ చల్లటి చెంపపై ప్రవహించాయి. ఆ చెంపపై సన్నని ఎరుపుమచ్చ అతని దృష్టికి రాలేదు. అతని ప్రపంచం ఆ క్షణం అంతమైపోయింది. మరణానంతర కార్యక్రమాలు యాంత్రికంగా జరిగాయి. ఇల్లంతా జనం నిండి ఉంది. బంధువుల ఊరివారి సానుభూతి చూపులు సునందను కాల్చాయి. ఆమె భావవ్యక్తీకరణ లేకుండా ఒకచోట నిలబడింది. ఆమె లోపల భయముపశమనం ఒకేసారి అలలు కొట్టాయి. శాపం వదిలింది అని ఆమె మనసులో ఒక మూల ఎవరో గుసగుసలాడారు. కాని ఉపశమనంపైన భారీ భయం ఒక రాయిలా స్థిరంగా ఉంది. మనుషుల కళ్లల్లో చూడటానికి ఆమెకు ధైర్యం లేదు. అందరికీ నిజం తెలుసని ఆమెకు అనిపించింది. కార్యక్రమాల మధ్య ఎవరో గుసగుసలాడటం ఆమె వినింది. సునంద ముఖంలో బాధేలేదు కదా. ఆ పాపం తల్లిని ఆమె చాలా హింసించింది. ఆ మాటలు పదునైన బాణాల్లా ఆమె గుండెలో గుచ్చుకున్నాయి. మొదటిసారి తాను చేసిన తప్పు భయంకరత ఆమెను భయపెట్టడం మొదలుపెట్టింది. సరదమ్మ చితి మండిపోతున్నప్పుడు ఆ అగ్నిజ్వాలలు తన జీవితాన్ని కూడా మింగేస్తున్నాయని ఆమె గ్రహించింది. ఆమె లోపల పశ్చాత్తాపపు మొదటి నిప్పుకణిక రాజుకోవడం మొదలైంది.
రోజులు వారాలుగా మారాయి. ఆ ఇంట్లోని ప్రతి వస్తువుకు సరదమ్మ జ్ఞాపకం వాసన ఉంది. రవి ఎవరితోనూ మాట్లాడలేదు. ఒక నీడలా అతను ఇంట్లో గడిపాడు. అతని మౌనం సునందకు పిచ్చిపట్టించింది. ఒకరోజు ఆమె సరదమ్మ గదిని శుభ్రం చేయాలని నిర్ణయించుకుంది. ఒక రకమైన ప్రాయశ్చిత్తంలాగా పాత జ్ఞాపకాలను తుడిచివేయడానికి ఒక ప్రయత్నం. వారి పాత చెక్క అల్మారా తెరిచినప్పుడు అందులో ఒక చిన్న పెట్టె ఉంది. తమలపాకు, మరకలు, కర్పూరం మిశ్రమ వాసన ఉన్న ఒక పాత పెట్టె. పెట్టె తెరిచినప్పుడు అందులో కొన్ని పాత ఫోటోలు, ఒక పట్టుగుడ్డలో చుట్టిన బంగారు గాజులు ఉన్నాయి. దాని కింద పసుపు పచ్చగా మారిన కాగితంపై రాసిన ఒక ఉత్తరం, ఒక వీలునామా. వణుకుతున్న చేతులతో సునంద ఆ ఉత్తరం తీసుకుంది. అది ఆమె కోసమే రాసింది. నా ప్రియమైన అమ్మాయికి సునందకు. ఆ సంబోధనలోనే ఆమె గుండె ఒక్కసారి పలికింది. ఈ ఉత్తరం నువ్వు చదివే సమయానికి బహుశా అమ్మ ఈ లోకంలో ఉండకపోవచ్చు. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు ఇది చూస్తావన్న నమ్మకంతోనే నేను ఇది రాస్తున్నాను. నీ మనసులో చాలా బాధలు, కోపం ఉన్నాయని అమ్మకు తెలుసు. సొంత కలలన్నీ వదిలి ఈ ఇంటి నాలుగు గోడల మధ్య ఇరుక్కుపోవాల్సి వచ్చిన బాధను అమ్మ చూస్తోంది. చదువుకుని ఒక నర్సుగా ఇతరులకు సేవ చేయాలనుకున్నా నా బిడ్డకు దేనికి పనికిరాని ఈ అమ్మను చూసుకోవాల్సి వచ్చినందుకు కోపం ఉందని అమ్మ అర్థం చేసుకుంటుంది. నీపై కోపం లేదు తల్లీ. పరిస్థితులే మనల్ని కొన్నిసార్లు క్రూరులను చేస్తాయి. నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చిన రోజు ఇప్పటికీ అమ్మ జ్ఞాపకంలో ఉంది. కూతురు లేని నా బాధను తీర్చడానికి దేవుడిచ్చిన బిడ్డ అని నేను అనుకున్నాను. నీ నవ్వు ఈ ఇంటికి ఒక ఐశ్వర్యం. ఎక్కడో మనకు ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోయాం. అమ్మ జ్ఞాపకాలు నెమ్మదిగా మాయం కావడం మొదలైనప్పుడు, నేను ఒక భారమని నువ్వు ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు అంతా చేజారిపోయింది. నా మతిమరుపు వల్ల నీకు చాలా ఇబ్బందులు వచ్చి ఉంటాయని తెలుసు. నా కొడుకును బాధపెట్టకూడదని ఎవరికీ ఏమీ చెప్పలేదు. అమ్మను క్షమించు. నా చేతిలో ఉన్నదల్లా రాఘవరావుగారు నా కోసమిచ్చిన ఈ ఇంట్లో సగభాగం కొద్దిగా బంగారం. అది నేను నా అమ్మాయికిస్తున్నాను. ఇది నీ హక్కు. నీ కోల్పోయిన కలలను తిరిగి పొందడానికి ఇదైనా ఉపయోగపడని. నీకు నచ్చినట్లు జీవించు. నా కొడుకును కూడా నువ్వు బాగా చూసుకోవాలి. అతను ఒక పాపం, లోపల బాధను బయటకు చూపించని ఒక అమాయకుడు. ఏమీ లేకపోయినా అమ్మకు నీపై చాలా ప్రేమ ఉండేది. చివరిగా ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, సంతోషంగా ఉండు అని ప్రేమతో అమ్మా. ఉత్తరంలోని ప్రతి మాట ఒక సుత్తిలా ఆమె గుండెపై గట్టిగా కొట్టింది.
వీలునామాలో ఆమెకున్నదంతా సునంద పేరుపై రాసి ఉంది. నిస్సందేహమైన ప్రేమ లోతు ఒక సునామీలా ఆమెను మింగింది. ఆమె ఆ ఉత్తరంపై ముఖం అదిమి బోరున ఏడ్చింది. తాను హింసించిన, ద్వేషించిన ఆ స్త్రీ తనను ఎంతగా ప్రేమించింది. ఆ ప్రేమ ముందు తాను ఎంత చిన్నదైపోయింది. ఆమె ఏడుపు ఆ శూన్యమైన ఇంట్లో ప్రతిధ్వనించింది. ఆ రాత్రి రవి వచ్చినప్పుడు ఉత్తరం వీలునామాతో సునంద అతని కాళ్లపై పడింది. ఒక పిచ్చిదానిలా ఆమె రోదించింది. రవి, నన్ను క్షమించు, నేనే అమ్మను చంపింది. ఏడ్పుల మధ్య ఆమె అంతా ఒప్పుకుంది. అమ్మను మాటలతో బాధించింది, పట్టిణీ పెట్టింది చివరకు. ఆ చెంపదెబ్బ అంతా. ఆ ఇంటి గోడల మధ్య జరిగిన క్రూరత్వంలోని ప్రతి క్షణాన్ని ఆమె కన్నీళ్లతో ఒప్పుకుంది. రవి విన్నది నమ్మలేక స్తంభించిపోయాడు. అతని ప్రపంచం తలకిందులైంది. కాళ్లకింద మట్టి కరిగిపోతున్నట్లుగా అతనికి అనిపించింది. అతని భార్య, అతను ప్రేమించిన అమ్మాయి, సొంత తల్లితో ఇలా. అతని కళ్లలోకి రక్తం ఎగబాకింది. మొదట అతని లోపల ఆపుకోలేని కోపం వచ్చింది. ఆమెను చంపేయాలని కూడా అనిపించింది. అయితే తన కాళ్ల దగ్గర పడి క్షమాపణ వేడుకుంటున్న ఆమె రూపాన్ని చూసినప్పుడు, ఆమె నిజమైన పశ్చాత్తాపాన్ని గుర్తించినప్పుడు అతని కోపం నెమ్మదిగా కరిగింది. ఈ దురదృష్టంలో తనకు కూడా ఒక పాత్ర లేదా? అమ్మ బాధను చూడనట్లు నటించలేదా? భార్య మానసిక ఒత్తిడి తెలుసుకోవడానికి ప్రయత్నించలేదా? తాను కూడా ఒక నేరస్తుడిని. నిర్లక్ష్యం రూపంలో ఉన్న ఒక నిశ్శబ్ద హంతకుడు. అతను ఆమెను పట్టుకుని లేపాడు. మనము ఇద్దరమూ అమ్మను చంపాము సునందా. నేను నువ్వు ఇద్దరమూ అందులో ఉన్నాము. అతని మాటలు ఒక ఒప్పుకోలు. అతను ఆమెను క్షమించాడు. కాని అతని లోపలి గాయం ఎప్పటికీ మానదని అతనికి తెలుసు. వారు ఒకరినొకరు కౌగిలించుకుని చాలాసేపు ఏడ్చారు. ఆ కన్నీళ్లలో తమ పాపాలు కరిగిపోతాయని వారు వృథాగా ఆశించారు. దాని తరువాత జీవితం ఒక రకమైన జైలు. ఆ ఇల్లు సరదమ్మ జ్ఞాపకాలతో వారిని ఊపిరాడకుండా చేసింది. వంటగదిలోని గంజి పాత్ర, వరాండాలోని కుర్చీ, అమ్మ గది అన్నీ వారిని పశ్చాత్తాపపెట్టాయి. రాత్రులలో వారు ఉలిక్కిపడి మేల్కొనేవారు. సునంద చాలాసార్లు నిద్రలో అమ్మా క్షమించు అని ఏడ్చింది. వారు ఒకరికొకరు తోడుగా నీడగా ఉండటానికి ప్రయత్నించారు. రవి ఆమెను మరింత శ్రద్ధగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఆమె అతనికోసం జీవించడం నేర్చుకుంది. వారి జీవితం పాతలాగా ఉండదని వారికి తెలుసు. కానీ కలిసి ఈ బాధను అధిగమించాలని వారు నిర్ణయించుకున్నారు. సరదమ్మకు అది ఒక ప్రాయశ్చిత్తం. ఒక సంవత్సరం తరువాత మరొక వర్షాకాలం. వర్షం ఆగకుండా కురుస్తోంది. రవిసునంద వరాండాలో కూర్చుని వర్షం చూస్తున్నారు. వారి మధ్య మౌనం అలుముకుని ఉంది. పాత సంతోషం, నవ్వు వారి జీవితంలో పూర్తిగా తిరిగి రాలేదు. అయినా ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి జీవించడానికి వారు నేర్చుకున్నారు.
సంధ్య అయినప్పుడు సునంద లోపలికి వెళ్ళి దీపం వెలిగించి తెచ్చింది. రవిదాన్ని తీసుకుని తులసికోట దగ్గర పెట్టాడు. ఆ దీపం జ్వాలకు ఒక ప్రత్యేక కాంతి ఉంది. బహుశా అది సరదమ్మ ప్రేమ కాంతి అయి ఉండవచ్చు. ఆ ఇంటి అరుగుపై పడుతున్న వర్షపు చుక్కలకు ఎల్లప్పుడూ దీపం కన్నీటి తడి ఉంటుంది.